Hi friends, welcome back to Wonders of Nandu. ఈరోజు మన వీడియోలో క్యారెట్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ క్యారెట్ ఫ్రైలో ఈ పల్లీ కారం పొడి వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా క్యారెట్ను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోండి. ఇక్కడ ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకున్నాను. ఇందులోనే రెండు ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. కాస్త కరివేపాకు వేసి ఆవాలు చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను వేసుకుందాము. ఇందులోనే కాస్త ఉప్పు వేసి మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఈ క్యారెట్ ఫ్రై ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పట్టదండి. ఏడు ఎనిమిది నిమిషాల్లోపే ఈ క్యారెట్ ఫ్రై తయారైపోతుంది. నేను చెప్పే ఈ పొడిని వేయడం వల్ల క్యారెట్ ఫ్రై అనేది టేస్టీగా వస్తుంది, స్మెల్ కూడా సూపర్గా ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉండడం మర్చిపోవద్దండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అది వేగేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేయించి పెట్టుకున్న పల్లీలు, కొద్దిగా ఎండు కొబ్బరి, ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఇందులోనే కాస్త ఉప్పు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. మీ దగ్గర కారం పొడి లేకపోతే ఎండుమిర్చిని కూడా ఇందులోనే వేసుకొని గ్రైండ్ చేసుకోండి. చూడండి, క్యారెట్ ముక్కలు కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. స్పూన్తో ఇలా నొక్కి చూస్తే మెత్తగా అయిపోయాయి కదా. ఇప్పుడు పొడిని యాడ్ చేసుకుందాము. ఇందులో ఒక స్పూన్ కారం పొడి, గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లీ పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ పొడి వేస్తానే మంచి అరోమా వస్తుందండి, సూపర్గా ఉంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే పల్లీ కారం పొడితో ఇలా క్యారెట్ ఫ్రైని ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching friends.